వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉన్న పబ్లిక్ కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సపోర్ట్ చేయండి. మీరు ఎంత మంచిగా సపోర్ట్ చేస్తే శ్రీలీల గారు అంత త్వరగా స్టేజ్ మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి, ట్యాగ్ చేయండి, సంయుక్త గారిని ట్యాగ్ చేయండి అని అసలు హండ్రెడ్ పర్సెంట్ చెప్పక్కర్లేదు. బట్ లక్కీ షాపింగ్ మాల్ ని ట్యాగ్ చేసి ఎవరైతే బెస్ట్ వీడియో ఒక మంచి రీల్ తీస్తారో వాళ్ళకి లక్కీ షాపింగ్ మాల్ మేనేజ్మెంట్ తరపు నుంచి ఒక మంచి సర్ప్రైజ్ ఉంది. So get ready to get the surprise.
ఇక్కడికి రావాలి, వీళ్ళ సర్వీసెస్ అండ్ వీళ్ళకున్న బెస్ట్ రేంజ్, బెస్ట్ రైట్ వెరైటీస్ని అన్ని చూసి బాగా షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాం.
నేను ఇక్కడున్న ఆ డ్రమ్స్ వాళ్ళకి ఇంకా ఈ కేరళ మ్యూజిక్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా నా హ్యాండ్స్ ఆఫ్. మీరు నాన్ స్టాప్ గా మీరు వాయించే బీట్ మా వాళ్ళ ఎనర్జీ. మేము ఇక్కడ నుంచి ఆ, పర్లేదు, it's okay. అందరూ ఒకసారి గట్టిగా వాళ్ళకి చప్పట్లు కొట్టాలి please.
Ready, count down start చేసేద్దామా? శ్రీలీల గారిని welcome చేయడానికి count down. Eight, seven, five, four, three.
So we are welcoming Sreeleela.
Okay, most welcome to the gorgeous and happening heroine of Telugu film industry, Sreeleela garu.
Beautiful, the gorgeous uh, Sreeleela. Hello. Welcome to the beautiful, the gorgeous, the super duper Sreeleela garu. Hearty welcome to Ongole Lucky Shopping Mall.
Sreeleela garu, మీ ఊరికి మిమ్మల్ని welcome చేయడం చాలా హ్యాపీగా ఉంది. Welcome to your city Ongole.
ఒక్క నిమిషం, మీరందరూ సహకరిస్తే.